హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి రసం పొడి అండి. గుమగుమలాడే రసం పొడి అండి. చూసారా ఎలా ఉందో, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. రసం పొడికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అండి: ధనియాలు, జీలకర్ర, మిరియాలు, మెంతులు, శనగపప్పు, కందిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు అండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ముందుగా మనం కందిపప్పు వేసుకుందాం. కందిపప్పు, పచ్చెనపప్పు 2 స్పూన్లు వేసుకొని లైట్గా వేపుకోవాలండి. స్టవ్ స్లో ఫ్లేమ్లో ఉండాలి. చూసారా, ఇలా వేగాలి మనకి. నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర వేసి కొంచెం వేపుకోవాలండి లైట్గా. స్టవ్ వచ్చేసి స్లో ఫ్లేమ్లోనే ఉండాలి ఇక్కడ. నెక్స్ట్ మిరియాలు వేసుకుందాం. తర్వాత మెంతులండి. ఇవన్నీ కూడా ఇలా కలుపుకుంటూ వేపుకోవాలండి స్లో ఫ్లేమ్ మీద. ఇలా కలుపుకుంటూ వేపుకుంటే బాగా వేగిపోతాయండి. చూసారా, వేగిపోయినాయి, ప్లేట్లో తీసుకుందాం. ఇక్కడ పచ్చి కరివేపాకు అండి. పచ్చి కరివేపాకు, ఎండుమిర్చి తీసుకోవాలి. రెండింటిని కూడా ఇలా వేపుకోవాలండి. కరివేపాకులో పచ్చిపోయే వరకు వేపాలి. చూసారా, ఇలా అన్నీ కూడా ప్లేట్లో ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మన పొడి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, ఇక్కడ ప్లేట్లో ఆరబెట్టుకొని మనం ఇక్కడ గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే నెల 2 నెలల వరకు కూడా చాలా బాగుంటుందండి ఫ్రెష్గా. ఈ విధంగా ఇంట్లో చేసుకుంటే రసం చాలా బాగుంటాయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారండి ఎలా ఉందో.